కుంభరాశి వారికి జులై 1, 2, 3 తేదీలలో జరిగేది ఇదే నక్క తోక తొక్కినట్లే రెండు శుభవార్తలైతే వినబోతున్నారు. కానీ ఈ విషయంలో మాత్రం కాస్తంత జాగ్రత్తగా అయితే తప్పకుండా ఉండి తీరాలి. అసలు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఏ రెండు శుభవార్తలు మీరు వినబోతున్నారు, ఈ 3 రోజుల్లో మీకు అసలు ఏం జరుగుతుంది, ఇదంతా కూడా మేము ఫుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే కుంభరాశి వారికి పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు, ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి. అటువంటి సమస్యలను తీర్చుకోవడం కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. మాకున్న ఎన్నో రకాలైన చిన్న చిన్న సమస్యలకు కూడా గురువుగారి దయ వల్లనే పరిష్కారం పొంది ఈ రోజున ఆనందంగా ఉంటున్నాము. ఇక కుంభరాశి వారి యొక్క విషయానికి వస్తే, కుంభరాశి వారి వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుంది అన్న మాటకి వస్తే, వీరైతే ఇప్పుడు ప్రస్తుతం ఈ 3 రోజుల్లో రెండు శుభవార్తలు అయితే వినబోతున్నారండి. అంతేకాకుండా ఒక చిన్న నష్టం కూడా జరగబోతుందన్నమాట. ఈ మధ్య కుంభరాశి వారికి ఆదాయం అనేది చాలా తక్కువైపోయింది, శ్రమ అనేది ఎక్కువైపోయింది, ఖర్చులు కూడా ఎక్కువైపోయాయి అన్నమాట. అసలు ఈ యొక్క ఖర్చులు ఆదాయం తగ్గడానికి వీరి యొక్క అనారోగ్య సమస్యలే కారణమని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క కుంభరాశి వారు ఈ మధ్య మానసికంగా చాలా రకాలుగా ఎన్నో రకాలైన సమస్యలతోటి బాధపడుతున్నారు. వీరికి అసలు ఈ మానసిక సమస్యలు మొదటి నుంచి కూడా ఎందుకు వచ్చాయి అన్న కారణం మనం తీస్తే, కుంభరాశి వారు ఏ విషయమైనా కూడా అంత ఈజీగా వదిలేరండి. ఎందుకంటే ఏదైనా ఒక చిన్న తలనొప్పి వచ్చినా కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. ఆ చిన్న తలనొప్పినే దాన్ని పెద్దగా ఊహించుకొని మాకేం జరిగిపోతుందో అన్నట్లుగా భయపడిపోతూ ఉంటారు. అంటే ఆరోగ్యం మీద జాగ్రత్త అందరికీ ఉంటుంది, కానీ కుంభరాశి వారికి అతి జాగ్రత్త ఉండడం వల్ల దానివల్ల కూడా లేనిపోని సమస్యలు అనేవి తెచ్చుకున్నారు. ఆల్రెడీ కొంతమంది అయితే తెచ్చుకోపోతున్నారు. కొంతమంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే నిజంగా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వీడియో చూసినాకైనా కానీ కుంభరాశి వారు చాలా వరకు మారితే చాలా సంతోషం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి చిన్న విషయానికి కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అలా అని చెప్పి వీరు పిచ్చివారా, వీరు తెలివి తక్కువ వారా అని చెప్పి మనం అంచనా వేసుకుంటే అస్సలు అలా కాదండి. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు చాలా చాలా తెలివైన వారు. ఎదుటి వారిని కంటి చూపు చూసి వారు మనసులో ఏమనుకుంటున్నారా, మన గురించి ఎలా ఆలోచిస్తున్నారా, వారు ఏ అవసరాలు గడుపుకోవడానికి ఇక్కడికి వచ్చారా, అసలు వీరు ఎందుకు ఇలా మనతో మాట్లాడుతున్నారు, ఇలా ఏదైనా కూడా చాలా ఈజీగా అంచనా వేసేస్తూ ఉంటారనమాట. అంతటి గొప్ప తెలివితేటలు ఉన్నవారు. ఇక పనులు చేయడం రాదా అన్న మాటకి వస్తే అసలు ఆ మాటకి ఛాన్సే లేదు. ఎందుకంటే ఎంత తెలియని పనైనా కానీ కల్పించుకొని దాని గురించి తెలుసుకొని ఒకళ్ళకి 10 మందిని దాని గురించి అడిగి ఎంక్వైరీ తీసి ఆరా తీసి ఆ పనిని అస్సలు రాని పనైనా కానీ 100% పర్ఫెక్ట్గా చేయగలిగే సత్తా అనేది కుంభరాశి వారి దగ్గరే ఉందన్నమాట. ఒక్కసారి వీరు పని పూర్తి చేసిన తర్వాత ఎవరైనా కానీ ఆ పనిని చూసి అట్రాక్ట్ అవ్వాల్సిందే. అంతేకాకుండా ఆ పని వారి దగ్గర నేర్చుకోవడానికి చాలా అంటే ఆసక్తి అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంటారనమాట. అంత చక్కగా పనిచేస్తారు. ఇక మాట తీరు అన్న విషయానికి వస్తే వీరి యొక్క మాట తీరు కూడా ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారిని నొప్పించకుండా ఉంటుందన్నమాట. చాలా సున్నితంగా మాట్లాడతారు. వీరి యొక్క మనసు కూడా చాలా సున్నితమైందనమాట. కుంభరాశి వారిని మీరు ఎక్కువ మందిని గమనించి ఉన్నట్లయితే మీకు తెలిసిపోయి ఉంటుంది. అంత ఈజీగా లొడలొడ మాట్లాడేసేయటం, అందరితో ఈజీగా కలుపుగోలుగా ఉండడం, కలుపుగోలుగా మాట్లాడేసుకోవడం, ఊరికి మనుషుల మీద ఎగబడిపోతూ ఉండడం, అందరినీ రాసుకొని పూసుకొని వాటేసుకొని అందరితో కలిసిమెలిసి ఉండిపోవడం, ఇలా అస్సలు ఉండదు వీళ్ళ మెంటాలిటీ. వీళ్ళేంటంటే మేమెందుకు వచ్చామా, మా పని ఏంటా, ఆ పని చేసుకున్నామా, అది పూర్తయిందా, అవసరమైనంత వరకు మాట్లాడామా, పక్కకు వెళ్ళిపోయామా, అలాగే ఉంటారే తప్ప ఎదుటి వారి విషయాలలో జోక్యం చేసుకోవడం కానీ, ఎదుటి వారి గురించి వేరే వారి గురించి వేరే వారి దగ్గర మాట్లాడటం కానీ ఇలా అస్సలు చెయ్యరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతటి గొప్ప ఆలోచన, అంటే అంతటి గొప్ప తెలివితేటలు, తమ పనేందో తామేంటో తమ వర్క్ ఏంటో అన్నట్లుగా ఉంటారనమాట. కాకపోతే ఈ మధ్య ఏంటి అంటే కుంభరాశి వారికి కొన్ని రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, ఇందా నేను చెప్పినట్లుగా అవి కూడా పెద్ద పెద్ద జబ్బులేం కాదండి, చిన్న చిన్నవే ఎక్కువగా స్ట్రెస్ అవుతున్నారు పని కోసం. పని అనేది ఎక్కువగా కష్టపడుతున్నారు, కష్టానికి తగిన ప్రతిఫలం రావడం లేదే అని చెప్పి కొంచెం ఆ యొక్క బాధని కోపం రూపంలో బయటకు చూపిస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఎప్పటికైనా కానీ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మీకు ఇప్పుడు శని మూడవ దశలో ఉన్నారు కాబట్టి మీరు ఎంత మంచి చేస్తే మీకు అంత మంచి కలిసి వస్తుంది. మీరు ఎదుటి వారికి ఎంత చెడు చేస్తే, ఎంత చెడు కోరుకుంటే మీకు అంత చెడు వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కుంభరాశి వాళ్ళు అసలు కలలో కూడా ఎదుటి వారి యొక్క చెడు అనేది కోరుకోరు. కానీ అప్పుడప్పుడు కూడా మనుషులం కదండి, కొంచెం ఈర్ష్య, కొంచెం కుళ్ళు, కొంచెం స్వార్థం ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయన్నమాట మనకి. వాటిని కూడా కంట్రోల్ చేసుకోగలిగి మనం మన పని మీద అది ఫలితం రాకపోయినా కానీ దాని మీద 100% ఎఫర్ట్స్ పెట్టి మనం న్యాయంగా మంచిగా పోతే ఖచ్చితంగా మన కష్టం అనేది ఊరికినే పోదు. శని భగవానుడు మనకి వెళ్తూ వెళ్తూ ఏదో ఒకటి ఇచ్చేసే వెళ్తారు. మనం ఏదైతే కోరుకుంటున్నామో అదైతే ఖచ్చితంగా మనకి దొరికైతే తీరుతుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇది మొదటి శుభవార్త. ఇది చాలా చిన్న విషయం అని చెప్పి మీరు అనుకోవద్దు, చాలా చాలా పెద్ద విషయం. ఎందుకంటే శని భగవానుడు ఇప్పుడు మనకి మూడవ దశలో, అంటే కుంభరాశి వారికి ఇప్పుడు మూడవ దశలో నడుస్తున్నారు కాబట్టి మీరు ఏదైతే ఇస్తారో అదే తిరిగి వస్తుంది. మంచిస్తే మంచి, చెడిస్తే చెడు. కాకపోతే తప్పకుండా ఏలినాటి శని దశలో ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది కొత్త ఇల్లు కట్టుకోవడాలు, కొత్త ఫ్లాట్లు కొనుక్కోవడాలు, కొత్త బిజినెస్లు చేసి అందులో సక్సెస్ అయిన వాళ్ళు, కొత్త కొత్త వ్యాపారాలు చేసి అందులో సక్సెస్ అయిన వాళ్ళు, మంచిగా ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నవారు బొచ్చెడు మంది ఉన్నారనమాట. కాబట్టి ఇది ఒక ప్రాబ్లం అయితే అస్సలు అనుకోవద్దు. ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి శని భగవానుడు వెళ్తూ వెళ్తూ ఏదో ఒకటైతే ఇచ్చేసే వెళ్తారనమాట. ఇక రెండవది ఏంటి అంటే కనుక కుంభరాశి వారికి ఏది కూడా అంత తృప్తినివ్వదండి. ఎందుకంటే కనుక వాళ్ళు ఇంకా ఇంకా కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారనమాట. కాబట్టి సాధించిన దానికంటే అది అసలు మనిషి యొక్క ముఖ్యమైన లక్షణం కూడా అనమాట. ఇది కుంభరాశి వారి దగ్గర ఉన్న గొప్ప లక్షణం అనుకోవాలో, లేకపోతే అసలు ఇదే వీరికి మైనస్ పాయింట్ అనుకోవాలో కొంచెం వీడియో చూసే వాళ్ళైతే చెప్పండి. ఎందుకంటే మనకి ఏదైనా కానీ కుంభరాశి వాళ్ళకి అది వస్తుంది, అది చాలా వస్తుందన్నమాట. ఆ ధనం వాళ్ళు వీళ్ళు కష్టపడితే ధనం బాగా వస్తుంది, ఏదైనా పని చేస్తే అందులో పేరు ప్రతిష్టలు బాగా వస్తాయి. కానీ ఈ ధనం వచ్చింది, ఈ పేరు ప్రతిష్టలు వచ్చాయి మాకు అని చెప్పి తృప్తి పడరనమాట. ఇంకా కావాలి, ఇంకా ధనం కావాలి, ఇంకా పేరు ప్రతిష్టలు రావాలి, ఇంకా మనకంటే తక్కువ ఉన్న వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి అని మనం సంతోషంగా ఉన్నాము అని చెప్పి, హ్యాపీగా ఉన్నాము అని చెప్పి వాళ్ళని చూసి మనం కొంచెం హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారు. కానీ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వీరికంటే పైనున్న వాళ్ళని చూస్తారు. పైనున్న వాళ్ళని చూసి వీళ్ళది తక్కువనే అనుకుంటారు, ఇంకా ఆ స్థాయికి ఎందుకు వెళ్ళలేదా అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇది ఒక రకంగా వీరికి ప్లస్ పాయింట్గా ఉపయోగపడుతుంది, ఒక రకంగా చూసుకుంటే మైనస్ పాయింట్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏది ప్లస్ ఏది మైనస్ అన్న విషయానికి వస్తే మీకు మైనస్ పాయింట్గా ఉపయోగపడేది మిమ్మల్ని హాని చేస్తుంది, మీకు హాని చేస్తుంది. కాబట్టి మీకంటే తక్కువ ఉన్న వాళ్ళని చూసి మేము బెటర్ కదా, మేము పర్వాలేదు కదా, భగవంతుడు మాకు ఇంతవరకైనా ఇచ్చాడు కదా, దీంతో సంతోషపడదాం, దీంతో సంతృప్తి చెందుదాం అన్న ఆలోచన అయితే చేసుకోండి. ఓకేనా? ఇక తర్వాత విషయానికి వస్తే రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక కుంభరాశి వారికి బంగారం అనేది కొనబోతున్నారనమాట. అవునండి, కుంభరాశి వారు ఎప్పటి నుంచో చేసుకున్న సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సేవింగ్స్ని బట్టి ఇప్పుడు గోల్డ్ రేట్ ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. భవిష్యత్తులో మనం ఇలాగే ఉంటే ఈ సేవింగ్స్తో కూడా కొనలేము, మనకి ఉపయోగపడాలి అంటే అది ఒక ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ అనమాట. ఆ ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ మీద పెట్టేసేద్దాము, గోల్డ్ కొనాలి అన్న ఒక థాట్ తోటి ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా గోల్డ్ అయితే ఈ యొక్క మంత్ ఎండింగ్ లోపు ఖచ్చితంగా కొని తీరుతారు. ఇదైతే రాసి పెట్టుకోండి. మీరు దాని గురించి ఏదన్నా ఆలోచన చేస్తే దాని గురించి ఆలోచించొద్దు, కొనాలి అనుకుంటే వెళ్ళి కొనేసుకోండి. దానివల్ల మీకు మంచే జరుగుతుంది తప్ప చెడు మాత్రం జరగదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఈ విషయంలో మాత్రం జాగ్రత్త అన్న ఎందుకు అన్నాము అంటే కనుక ఈ మధ్య కుంభరాశి వారికి కొంచెం కోపం, కొంచెం ఆవేశం అనేవి అధికంగా వస్తున్నాయి. అది స్ట్రెస్ వల్ల కానివ్వండి, పని ఒత్తిడి వల్ల కానివ్వండి, ఎవరు వీరికి పనిలో హెల్ప్ చేసే వాళ్ళు లేకపోవడం వల్ల కానివ్వండి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కానీ దేనివల్ల అయినా కానివ్వండి, కొంచెం కోపం ఆవేశం ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోండి. తన కోపమే తనకి శత్రువు అన్న మాటని గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకొని ఎవరు ఏమంటున్నా ఆ మాటలు పట్టించుకోకుండా మీ గురించి మీరు ఆలోచించుకుంటూ మీ పని మీరు చూసుకుంటూ సక్సెస్ఫుల్గా లైఫ్లో ముందడుగు వేస్తే ఇటువంటి కోపాలు ఆవేశాలు అన్నీ కూడా డబ్బు వస్తే తగ్గిపోతాయి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని ఖర్చులైతే ఉన్నాయి, కొన్ని ఖర్చులను అయితే తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకు పెడుతున్నాము, దేనికోసం పెడుతున్నాము, ఇది అవసరమా, ఇది అనవసరమా, ఇది పెట్టొచ్చా, ఇది పెట్టకూడదా అని చెప్పి ఆలోచించుకొని ఖర్చు చేయండి. డబ్బు ఒక రూపాయి ఖర్చు చేసేటప్పుడు, ఎందుకంటే కుంభరాశి వారికి బాగా తెలుసు ఏది కూడా ఊరికినే రాదు అని చెప్పి, ఎంత కష్టపడితే వస్తుందో అని చెప్పి. కాబట్టి కష్టాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయండి. 1కి 10 సార్లు ఖర్చు దగ్గర ఆలోచించే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా చాలా రకాలుగా అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంది. కొన్ని డిస్టర్బెన్స్ అయితే కుటుంబంలో వస్తాయి, అవి పెద్ద ప్రాబ్లమ్స్ ఏం కావు, అన్నీ కూడా అవే సర్దుకుపోతాయి. మీరైతే సైలెంట్గా ఉండండి, కొంచెం ఆవేశాన్ని తగ్గించుకొని ఉండండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. లవర్స్ పరంగా చూసుకుంటే కూడా లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఓవరాల్గా కుంభరాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పటికప్పుడు నరదిష్టిని తీసివేసుకుంటూ ఉండండి. ఏముందిలే అని చెప్పి అనుకోవద్దు. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటూ ఉంటారు కదా. కాబట్టి ఆ యొక్క నరుల దిష్టి పోగొట్టుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు ప్రతిరోజు కూడా పడుకునేటప్పుడు ఉప్పు, రాళ్ళ ఉప్పు నల్ల ఆవాలతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండడము, లేదా ప్రతి అమావాస్యకు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, లేదా ఆదివారం అప్పుడైనా కానీ ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీ యొక్క నరఘోష తగ్గుతుంది. ఇక వచ్చేసేసి మీరు ఒక 7 శనివారాలు వెంకటేశ్వర స్వామికి కనుక అంటే స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తులసిమాలను ఇచ్చి స్వామికి అక్కడ రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించి మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని కనుక మీరు చెప్పుకునే ప్రయత్నం చేశారు అంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క సంకల్పం అయితే నెరవేరుతుంది. శని దోషం కూడా కొంచెం తగ్గుతుందన్నమాట. దీనివల్ల మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో కూడా ఎప్పుడూ కూడా నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇంట్లో పాజిటివ్ వాతావరణం కోసం ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవడం, ఎప్పటి గిన్నెలు అప్పుడు కడుక్కోవడం, ఆడవాళ్ళ సంగతి అండి ఇది. ఎప్పటి గిన్నెలు అప్పుడు కడుక్కోవడం, నిత్యం దీపం వెలిగించుకుంటూ ఉండడము, ఇలా చేయడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ శక్తి అనేది ఎక్కువగా వస్తుంది, నెగిటివ్ శక్తి అనేది దూరం అవుతుంది అనమాట. దీనివల్ల అన్ని రకాలుగా కూడా ఆరోగ్యపరంగా చూసుకున్నా, ధనపరంగా చూసుకున్నా అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ చిన్న చిన్న సూత్రాలు అనేవి పాటించి జీవితంలో ఆనందంగా ముందుకు అడుగు వేయండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. సో వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు, వాళ్ళకున్న భయాందోళన కూడా తగ్గుతాయి అన్నమాట. సో దయచేసి వీడియోకి లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.